Friends, are you ready to redesign your life? మీరు బై డిఫాల్ట్ లైఫ్ నుంచి డిజైన్ లైఫ్ క్రియేట్ చేయాలనుకుంటున్నారా? సక్సెస్ని కొత్త నిర్వచనంతోని, కొత్త అలవాట్లతోని సక్సెస్ని సాధించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎస్, ఒక thirty days challenge. This is not my challenge, my dear friends, by the way. This is Earl Nightingale, The Strangest Secret చెప్పిన అత్యద్భుతమైన వ్యక్తి అతను. ఇంకొక విషయం అతని గురించి చెప్పాలంటే, ఇవాల్టి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ అన్నిటికీ నాంది ఈ Earl Nightingale's The Strangest Secret. So అతను చెప్పిన పద్ధతులు మాత్రమే నేను చెప్పబోతున్నాను. సో అతను ఏమంటాడంటే, ఒక థర్టీ డేస్ ఒక ఛాలెంజ్ని తీసుకోండి, ఆ ఛాలెంజ్లో తను చెప్పిన విధంగా మీరు చేయండి, then the success is yours, you can achieve the success అంటాడు Earl Nightingale. ఎస్, ఏంటి ఆ సక్సెస్ ప్రిన్సిపల్స్ అంటే, అతను చెప్పిన సూత్రాలు ఏంటి, ఏం చేస్తే మనము ఆ సక్సెస్ని సాధిస్తాము అనేది ఇప్పుడు చూద్దాం. అతను ఏమన్నాడు? What is success? You become what you think about. Correct? మీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో మీ జీవితం ఆ విధంగానే ఉంటుంది. సో ఏ రకమైన ఆలోచనలు మనం ఉండాలి, ఆ ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు అయితే ఎలా నియంత్రించాలి అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో ఆ ఆలోచనలు నియంత్రించి మనం సక్సెస్ఫుల్ లైఫ్కి వెళ్ళాలంటే అతను ఒక నాలుగు సూత్రాలు, I can say principles అతను చెప్పాడు. The first one is create your goal. మీ లక్ష్యాన్ని నిర్ నిర్దేశించుకోండి. ఒక ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఎంచుకోండి. మీకు ఏం కావాలి మీ జీవితంలో, మీకు ఏం కావాలి, what is your goal అనేది every day morning, afternoon, evening or night రాయండి. Take a book, journal book like this. ఒక బుక్ తీసుకోండి, ఆ బుక్లో రాయండి. That is what first he said. క్లియర్గా ఉండాలి ఏం కావాలి. హెల్త్ ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక సెవెంటీ కేజెస్ నా ఐడియల్ వెయిట్కి రావాలి. కరెంట్లీ నేను ఒక నైంటీ కేజెస్ ఉన్నా అనుకోండి. నా గోల్ ఏంటి? By twenty twenty six June thirty eighth I am maintaining my ideal weight of seventy kgs. Every day I have to write. That is what is my goal.
అంతేగాని నేను బరువు తగ్గాలి, నేను లావు తగ్గాలి, అది కాదు. మీకు క్లియర్, స్పష్టంగా ఉండాలి గోల్ అనేది. సో అలాంటి గోల్ మీరు ఎవ్రీ డే త్రీ టైమ్స్ రాయండి, every day for thirty days, right? Next, ఈ గోల్కి సంబంధించినటువంటి ఏదైనా నెగిటివ్, సెకండ్ వన్ is ఏదైనా నెగిటివ్ థాట్స్ వస్తే ఇమీడియట్గా దాన్ని పాజిటివ్గా మార్చండి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా మీరు ఆ గోల్ అచీవ్ ప్రాసెస్లో భయం లాంటి ఫీలింగ్ మీకు వస్తే వెంటనే విశ్వాసంతో దాన్ని మార్చేయండి. భయానికి బదులుగా విశ్వాసాన్ని వాడండి. ఏదైనా డౌట్ వస్తే ఇమీడియట్గా దాన్ని కరేజ్, ధైర్యంతో రీఫ్రేమ్ చేయండి. Okay, so that is principle number two. And third one is very important principle, my dear friends. ఆ గోల్ అచీవ్ చేసే భాగంలో దానికోసం మీరు ఏదైతే శ్రమిస్తారో అది టెన్ పర్సెంట్ శ్రమ అవసరం ఉంటే దాన్ని ట్వెల్వ్ పర్సెంట్ చేయండి, థర్టీన్ పర్సెంట్ చేయండి, అవసరానికి మించి శ్రమ చేయండి, కొంచెం ఎక్కువ శ్రమ చేయండి. ఎక్స్ట్రా మైల్ అంటారు కదా, that one percent extra mile always makes us to keep near to our goal. Clear? అది ప్రేమతో చేయాలి, శ్రద్ధతో చేయాలి. ఎందుకంటే ఆ ప్రేమ, ఆ శ్రద్ధ లేకుంటే దాని మీద, ఆ పని మీద మనకు ఇంట్రెస్ట్ కలగదు. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. ఆ సేవ ఏదైతే ఉందో అది వన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేయండి. That is what is suggested by Earl Nightingale. And fourth one is very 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 important, my dear friends, which is gratitude. కృతజ్ఞతా భావంతో every day we have to live our life. Suppose ఇప్పుడు నేను మీ అందరితో మాట్లాడుతున్నా, ఈ మాట్లాడే శక్తి నాకు వచ్చింది అంటే I should be thankful. Take a journal again, write it down. ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాను, thank you. నాకు ఒక సిస్టమ్ ఉంది, thank you for that. నాకు ఒక ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది, thank you. నాకు రెండు చేతులు ఉన్నాయి, thank you. Whatever you have currently, for everything, small or big, whatever it is, so దానికి thank you చెప్పండి. ఎవ్రీ డే ఒక ఫైవ్ టు ఎయిట్ థింగ్స్కి మీరు thank you చెప్పండి. మీరు ఒక క్యాబ్ తీసుకున్నారు, మిమ్మల్ని డ్రాప్ చేశాడు cab driver, say thanks to him. ఒక బస్ డ్రైవర్ ఒక డెస్టినేషన్ నుంచి ఇంకో డెస్టినేషన్కి మీకు తీసుకెళ్ళాడు safe, say thanks to the driver. So gratitude అనేది ప్రాక్టీస్ చేయండి. That is very very important. So ఈ ఫోర్ ప్రిన్సిపల్స్ మీరు వాడండి. First, have a clear goal. Second, convert all your negative thoughts into positive thoughts. Third, do extra mile. మీరు రోజుకి అవసరానికి మించి పని చేయండి, ఎక్స్ట్రా మైల్ వెళ్ళండి. And the fourth one is Be in the gratitude mode. So ఈ ఫోర్ అనేది thirty days continuous without any break. If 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 conditions apply my dear friends. ఒకవేళ ఏదేని కారణాలతో after twenty five days one day break అయిందనుకోండి, start from day one again from twenty sixth day onwards. This is the commitment my dear friends. ఎక్కడ కూడా బ్రేక్ కావద్దు, ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే. That's the condition what Earl Nightingale said. Twenty ninth day break అయినా కూడా that is the zero again. From there again you have to start till thirty days. So ఈ ప్రాసెస్లో మీకు ఎన్నో అవాంతరాలు వస్తాయి, ఏవేవో ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. ఏ ఏంటి ఇది వర్క్ అవుతుందా కాదా, ఏమో ఇదంతా అనే చాదస్తం ఏంటి ఇదంతా అని అనిపిస్తుంది. But trust the process. How అనేదాన్ని పక్కకు పెట్టండి. Don't worry about the how. How I'm going to achieve my success, ఇటువంటి లాజిక్స్ పక్కకు పెట్టండి. Just have a clear goal and observe, అవేర్లో ఉండండి. I'm I going in the right direction, అదొక్కటే ఆలోచన చేయండి. The universe will support, the gates of abundance will open when you are following this principle. కాబట్టి మీరు హౌ అనే దాన్ని పక్కకు పెట్టి మీరు ముందుకు వెళ్ళండి my dear friends. ఈ ముప్పై రోజుల exercise or what I have to say a challenge, it's a challenge for us. ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయండి. చేయడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? Type out in the comment box. So ఈ ఛాలెంజ్ అనేది ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. The moment you completed watching this video, take one wonderful book like this again and start writing. ఇది ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. What Earl Nightingale says is think right, live bright. Yes my dear friends, think right, live bright. With that wonderful quote, this is Giridhar Kumar signing off from this video for today. Thank you, thank you, thank you, my dear friends.